Good morning leaders. నా పేరు గణేష్ అండి, ఫ్రమ్ హైదరాబాద్. ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ నేను పార్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఫుల్ టైమ్గా ఈ బిజినెస్లో ఉన్నాను. ఈ రోజు ఏదైతే సెషన్ జరగబోతుందో చాలా చాలా అద్భుతమైన సెషన్. ఈ యొక్క ప్లాన్ ఏదైతే ఈ రోజు ఈ ప్లాన్ ప్రజెంటేషన్ విని నేర్చుకునే ఎంతో మంది జీవితాలు ఈరోజు సక్సెస్ఫుల్ అయ్యాయి. అలాంటి ప్లాన్ ప్రజెంటేషన్ ఈ రోజు మన కోసం నేర్పించడానికి నేను ఇక్కడ గ్రేట్ గ్రేట్ లీడర్ని ఇన్వైట్ చేస్తున్నాను. సార్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. వెస్టేజ్ లోనే హైయెస్ట్ లెవెల్ అనేటువంటి డియూసిడి, అదే విధంగా విఎంసిఎం మెంబర్ అయినటువంటి మనందరి అప్లైన్ అనేటువంటి Mister M D Salim sir, please come to the digital screen sir. Leaders అందరూ కూడా వీడియోస్ ఆన్ చేసుకోండి, బున్ను పెన్ను బుక్ నోట్ పెట్టుకోండి. Once again I'm inviting Salim sir, please come to the digital screen sir.
Yes, thank you, thank you Ganesh sir, thank you so much. So good morning leaders అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ బిజినెస్లోకి రావడానికి ముందు నా ప్రొఫెషన్ వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో క్యాబ్ నడిపించేవాడిని. ఆ తర్వాత సొంతంగా ఒక ట్రావెల్స్ బిజినెస్ స్టార్ట్ చేసుకున్నాను. ట్రావెల్స్ బిజినెస్లో కూడా సక్సెస్ఫుల్గా గ్రోత్ చేసి, ఇక ట్రెడిషనల్ బిజినెస్లో అందరికి తెలిసిందే ఎప్పుడు బిజినెస్ లాస్ అవుతుంది, ఎప్పుడు పైకి వెళ్తుంది అనేది మన చేతుల్లో ఉండదు. సో అక్కడ ఇంచుమించు ఇరవై నాలుగు లక్షలు అప్పుల్లోకి వెళ్ళిపోయాను ట్రావెల్స్ బిజినెస్లో. ఆ తర్వాత ఈ ఆపర్చునిటీ చూసిన తర్వాత ఫస్ట్ టైం నాకు కూడా అర్థం కాలేదు, నమ్మలేదు. కానీ ఒక విషయం తెలుసుకున్నాను, దీంట్లో డబ్బులు పెట్టుబడి పెట్టేది లేదు, ఎవరితో పెట్టించేది లేదు అని. ఆ విషయం తెలుసుకున్న తర్వాత ప్రోడక్ట్ వాడి బాగున్న తర్వాత ఆ మీటింగ్లకు వెళ్తూ వెళ్తూ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఈరోజు నా ఇన్కమ్ లక్షల్లో తీసుకుంటున్నాను. సో ఈరోజు నేను చెప్పబోయే ఆపర్చునిటీ ఏదైతుందో మీరు ఒక అంటే ఓపెన్ మైండ్గా వినండి. ఎందుకంటే ఈ ప్రజెంటేషన్ చూసిన తర్వాత ఎంతో మంది లైఫ్ అనేది చేంజ్ అయింది. సో దాంట్లో ఈరోజు మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది మీరు తీసుకునే నిర్ణయం వల్ల. So welcome to consumer empowerment program. So consumer అంటే మనమందరం ఈరోజు పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు రెగ్యులర్గా ఇంట్లో కావాల్సిన ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటాం. ఆ ప్రోడక్ట్ కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాం, దానివల్ల ఇప్పటివరకు బెనిఫిట్ అయిందంటే కాలేదు. కానీ ఇక్కడ నుంచి మీకు బెనిఫిట్ అవుతుంది. ఇక్కడ కన్జ్యూమర్ని మనం ఎంపవర్మెంట్ చేస్తున్నాం అనమాట, empowerment program, right? So so ఈ ప్రజెంటేషన్ని మీరు ఓపికగా ఒక ముప్పై నిమిషాలు వినండి. దీంట్లో మీరు ఎటువంటి పెట్టుబడి పెట్టే అవసరం లేదు, ఎవరితో రూపాయి పెట్టుబడి పెట్టించే అవసరం లేదు. మీరు దీన్ని మీరు చేస్తున్న పనితో పాటు పార్ట్ టైం లేదా ఫుల్ టైంలో కూడా చేసుకోవచ్చు. దీంట్లో మీరు ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు పార్ట్ టైంలో పని చేసుకున్న నెలకి లక్ష రూపాయల పైన ఇన్కమ్ తీసుకోవచ్చు, రైట్? సో కానీ ఏదైనా పని చేసేటప్పుడు ఆ పని ఎందుకు చేయాలి అనేది చాలా ముఖ్యం. ఎందుకు చేయాలి అనేది తెలిస్తే ఎలా చేయాలి అనే దానికి చాలా మార్గాలు ఉంటాయి. ఈరోజు మనం అందరం మన డ్రీమ్ నెరవేర్చుకోవడానికి పనిచేస్తున్నాం. డ్రీమ్స్ అంటే తెలుగులో కళ అంటారు. పడుకున్న తర్వాత వచ్చేది కళ కాదు, పడుకోనికుండా చేసేదే కళ అనమాట, రైట్? సో ఈరోజు చూద్దాం డ్రీమ్స్ అనేటివి ఏమేమి ఉంటాయి అనేది చూద్దాం. సో ఈరోజు ప్రతి ఒక్కరికి కామన్గా ఉండే డ్రీమ్స్ చూసుకుంటే కనుక ఒక మంచి లగ్జరీ హౌస్ తీసుకోవాలి, తర్వాత ఒక మంచి లగ్జరీ కార్ తీసుకోవాలి, అకౌంట్లో ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఉండాలి, పిల్లలకు మంచి విద్య చదివించాలి, గోల్డ్ తీసుకోవాలని ఉంటుంది, ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలని ఉంటుంది, జాబ్ నుంచి ఫ్రీడమ్ కావాలని ఉంటుంది, టైం ఫ్రీడమ్ కావాలని ఉంటుంది, లైఫ్లో సెక్యూరిటీ అనేది ఉండాలి. సో ఇవన్నీ ప్రతి ఒక్కరికి కామన్గా ఉండే డ్రీమ్స్. ఈ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ కావాలంటే మనకు మనకు డబ్బు కావాలి, మనీ అనేది కావాలి. కానీ మరి ఈరోజు మనం డబ్బు సంపాదించడం లేదా అంటే డబ్బు సంపాదిస్తున్నాం, మరి ఎందుకు సరిపోవడం లేదో చూద్దాం. పంతొమ్మిది వందల నలభైలో నైన్టీన్ ఫార్టీలో ఒక ఇల్లు ఇంటి ఖర్చులకి ఇల్లు గడవడానికి పది రూపాయల ఆదాయం ఉంటే సరిపోయేది. నైన్టీన్ సిక్స్టీ వచ్చేసరికి ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఆ పది రూపాయలు కాస్త వంద రూపాయలు అయింది. అంటే వంద రూపాయల ఆదాయం ఉంటే ఇల్లు గడవడానికి సరిపోయేది. నైన్టీన్ ఎయిటీకి వచ్చేసరికి ఒక వెయ్యి రూపాయల ఆదాయం ఉంటే ఇల్లు గడవడానికి సరిపోయేది. అలా టూ థౌజండ్కి వచ్చేసరికి పదివేల రూపాయల ఇన్కమ్ ఆదాయం ఉంటే ఇల్లు గడవడానికి సరిపోయేది. ఇలా మీరు ఒక్కసారి దీన్ని గమనించండి, ప్రతి ఇరవై సంవత్సరాలకి ఒక జీరో అనేది పెరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం. సో ఈరోజు ఇంకొక జీరో పెరుగుతుందా లేదా అంటే ఖచ్చితంగా ఈరోజు నెలకి లక్ష రూపాయలు ఉన్నా కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది లైఫ్లో. లక్ష రూపాయలు సంపాదించినా కానీ ఇల్లు గడవడానికి సరిపోవడం కష్టంగా ఉంది. ఇంకొక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మీరు చూసుకుంటే ఇంకొక జీరో పెరుగుతుందా లేదా అంటే అప్పుడు టూ థౌజండ్ ఫార్టీ వచ్చేసరికి మీరు నెలకి పది లక్షల ఆదాయం వచ్చినా ఇల్లు గడవడానికి సరిపోవడం కష్టం అవుతుంది, కాంప్రమైజ్ చేయాల్సి వస్తుంది. టూ థౌజండ్ ఫార్టీ పక్కన పెడితే ఈరోజు ఎంతమంది లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు? So question mark. ఈ తేడా ఎందుకు వచ్చిందంటే మనం మన ఖర్చులు పెరిగినంత వేగంగా మన ఆదాయం పెరుగుతుందా? ఖర్చులేమో కుందేలులాగా పరిగెత్తుతున్నాయి, ఆదాయం ఏమో తాంబేలాగా పరిగెడుతుంది నడుస్తుంది. మన డ్రీమ్స్ ఏమో పెద్దగా ఉన్నాయి, మన ఆదాయం ఏమో చిన్నగా అయిపోయింది. దానివల్ల మనం ప్రతిదీ కాంప్రమైజ్ చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ మనం మన ఆదాయం కూడా పెంచుకోవచ్చు. డబ్బులు సంపాదించడానికి ఈ రోజు ఉన్న అవకాశం ఒకటి జాబు, రెండు బిజినెస్. జాబ్ చేయడం వల్ల డబ్బులు సంపాదిస్తున్నాం, దాంతోపాటు బిజినెస్ చేసి డబ్బులు సంపాదిస్తున్నాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, జాబ్ చేయడం వల్ల డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయా? జాబ్లో నీడ్స్ మాత్రమే నెరవేరుతాయి, డ్రీమ్స్ నెరవేరడం కష్టం. కానీ ఎక్కువ మంది జాబ్ చేస్తున్నారా బిజినెస్ చేస్తున్నారా అంటే జాబే చేస్తున్నారు. ఎందుకంటే జాబ్లో ఎలాంటి టెన్షన్స్ ఉండవు, ఒక ఫిక్స్ ఇన్కమ్ వస్తుంది, నెల వచ్చేసరికి పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ బిజినెస్లో బిజినెస్లో డ్రీమ్స్ నెరవేరుతాయి. కానీ ఒకసారి చూద్దాం అసలు ట్రెడిషనల్ బిజినెస్లో ఏం జరుగుతుంది. ఈరోజు ఏదైనా ట్రెడిషనల్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే అన్నిటికంటే ముందు మనకు ఉండవలసింది అనుభవం ఉండాలి, ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. దాంతోపాటు మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా ఉండాలి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా రిస్క్ అనేది ఉంటుంది.
మీరు పెట్టిన బిజినెస్ మంచిగా నడుస్తుంది అంటే కనుక పక్కన ఇంకొక షాప్ ఓపెన్ అయిపోతుంది, కాంపిటీషన్ ఉంటుంది. ఎప్పుడైతే కాంపిటీషన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మనకు టెన్షన్ అవుతుంది. అరే నేను ఇన్ని డబ్బులు పెట్టుబడి పెట్టిన తర్వాత మళ్ళీ పక్కన ఇంకో షాప్ ఓపెన్ అయిపోయిందని. ఎప్పుడైతే టెన్షన్ అవుతుందో అప్పుడు బీపీ షుగర్ మీకు ఫ్రీగా వస్తాయి, చెప్పే అవసరం లేదు. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు గిట్ట డాక్టర్ ఏం చెప్తాడు, ఎక్కువ ఆలోచించకండి, టెన్షన్ పెట్టుకోకండి, బీపీ రేజ్ అవుతుంది అంటారు. ఎక్కువ ఆలోచించడం వల్ల ప్యాన్క్రియాస్తో ఇన్సులిన్ తయారయ్యే ప్రాసెస్ డిస్టర్బ్ అవుతుంది, దానివల్ల షుగర్ షుగర్ లెవెల్స్ డిస్టర్బ్ అవుతాయి. ఇంత కష్టపడ్డ తర్వాత నెలకు లక్ష రూపాయలు వస్తుందన్న గ్యారంటీ ఉందా అంటే రావచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ కూడా పోవచ్చు. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే బిజినెస్ ఏదైతే ఉందో Vestige బిజినెస్. Vestige బిజినెస్లో మీకు ఎలాంటి అనుభవం అవసరం లేదు, ఇన్వెస్ట్మెంట్ అసలే ఉండదు, రిస్క్ అసలే ఉండదు, ఎందుకంటే మీరు డబ్బులే పెట్టట్లేదు కాబట్టి. సో కాంపిటీషన్ అసలే ఉండదు, టెన్షన్ ఉండదు. కానీ ఇక్కడ రోజుకు రెండు నుంచి మూడు గంటలు మీరు పని చేస్తే మీకు రాబోయే రెండు సంవత్సరాలలో లక్ష రూపాయల పైన ఆదాయం తీసుకోవచ్చు ఇక్కడ. మరి అంతా బాగానే ఉంది, అసలు మరి పెట్టుబడి మరి చూద్దాం, డబ్బులు పెట్టుబడి పెట్టకుండా డబ్బులు ఎలా వస్తాయి, ఈ డబ్బు ఎవరి డబ్బు, Vestige మనకెందుకు ఇస్తుంది? సో చూద్దాం అసలు ట్రెడిషనల్ ట్రెడిషనల్ మార్కెట్లో ఏం జరుగుతుంది అనేది. యాజ్ ఏ కన్జ్యూమర్గా ఇంతకుముందే అనుకున్నాం మనం అందరం కన్జ్యూమర్స్, ఇంట్లోకి కావాల్సిన ప్రోడక్ట్స్ రెగ్యులర్ కొంటుంటామని. సో ఒకసారి ఆలోచించండి, మీకు ఇంట్లోకి కావాల్సిన ప్రోడక్ట్స్ ఏవైతున్నాయో మీరు ఎక్కడ కొంటారు అంటే బయట మన నియర్ బై యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు వంద రూపాయల ప్రోడక్ట్ కొంటున్నారంటే మన పక్కన ఉన్న కిరాణా షాప్కి వెళ్తాం. ఈ రిటైల్ షాప్ వాళ్ళు సొంతంగా తయారు చేస్తారా అంటే లేదు, వాళ్ళు హోల్సేల్ షాప్ హోల్సేలర్ షాప్లో తీసుకోవాలి. పోనీ హోల్సేలర్ సొంతంగా తయారు చేస్తారా అంటే డిస్ట్రిబ్యూటర్ నుంచి తీసుకోవాలి. పోనీ డిస్ట్రిబ్యూటర్ సొంతంగా తయారు చేస్తారా అంటే సి అండ్ ఆఫ్ ఏజెంట్ నుంచి తీసుకోవాలి. పోనీ సి అండ్ ఆఫ్ ఏజెంట్ సొంతంగా తయారు చేస్తారా అంటే ఫ్యాక్టరీ నుంచి తీసుకోవాలి. సో ట్రెడిషనల్ మార్కెట్ చూడండి, ఏ ప్రోడక్ట్ అయినా ఫ్యాక్టరీలో ముప్పై నుంచి నలభై రూపాయలకు తయారవుతుంది, వాళ్ళ ప్రాఫిట్ కలుపుకొని, కానీ కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి వంద రూపాయలు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ రీటైల్ ఇక్కడ ఏదైతే retailer, wholesaler, distributor, C and F agent, ఇది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రాసెస్. ఇక్కడ వీళ్ళేం తప్పు పని చేయట్లేదు. కానీ అన్నిటికంటే ఎక్కువ డబ్బు ఎక్కడ వెళ్తుందంటే ఈరోజు అడ్వర్టైజ్మెంట్లో వెళ్తుంది. ఈ అడ్వర్టైజ్మెంట్ ఎవరు చేస్తారు అంటే సెలబ్రిటీస్. నేను మీరు చెప్తే ఎవరైనా కొంటారా టీవీలో వచ్చి? సో ఐశ్వర్య మేడం వచ్చి చెప్పాలి నా సౌందర్య రహస్యం లక్స్ సబ్బని. ఆమె వాడుతుందా వాడదా మనకు తెలియదు, కానీ ప్రమోట్ చేస్తుంది, ఎందుకంటే కోట్లలో డబ్బులు వస్తాయి. ఇంకొక సెలబ్రిటీ వస్తాడు, బూస్ట్ is my energy అంటాడు. ఆయనకు బూస్ట్ తాగడం వల్ల ఎనర్జీ వస్తుందా, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడడం వల్ల ఎనర్జీ వస్తుందా, ఒక్కసారి ఆలోచించండి. సో మీకు తెలుసు, అరే ఫ్యాక్టరీలో తయారైన ప్రోడక్ట్ ముప్పై నుంచి నలభై రూపాయలు తయారవుతుంది, కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి వంద రూపాయలు అవుతుంది. వీళ్ళందరి మధ్యన సిక్స్టీ పర్సెంట్ డబ్బు పోతుంది కదా. ఇప్పుడు ఈ డబ్బు ఎవరి జేబులకైనా పోతుందంటే కస్టమర్ జేబులకైనా పోతుంది.
పోనీ ఈ సిక్స్టీ పర్సెంట్ కస్టమర్ జేబులకి మీ మీ దగ్గరికి పోతున్న విషయం తెలిసి, లేదు నేను ఫ్యాక్టరీలో వెళ్ళి తీసుకుంటా అంటే ఫ్యాక్టరీలో ఇస్తారా? ఛాన్సే ఉండదు. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే అద్భుతమైన ఆపర్చునిటీ ఏదైతే ఉందో దీన్ని డైరెక్ట్ సెల్లింగ్ అంటారు. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంది అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక్కడ తయారు చేసే ఫ్యాక్టరీ లేకుంటే వీళ్ళందరికీ పని ఉందా? ఇక్కడ ఇక్కడ తయారు చేసే ఫ్యాక్టరీ లేదనుకోండి, సిఎండ్ఎఫ్ ఏజెంట్ కానీ డిస్ట్రిబ్యూటర్కి, హోల్సేలర్కి, రీటైలర్కి, కస్టమర్కి మన పని ఉందంటే ఏం లేదు. పోనీ వాడుకునే కస్టమర్ లేడనుకోండి, ఈ రీటైలర్కి, హోల్సేలర్కి, డిస్ట్రిబ్యూటర్కి, సిఎండ్ఎఫ్ ఏజెంట్, ఫ్యాక్టరీ వీళ్ళందరికీ ఏం పని లేదు. సో మన కంపెనీ ఏమంటుందంటే తయారు చేసే మేము ఇంపార్టెంట్, వాడుకునే మీరు ఇంపార్టెంట్. ఈ మధ్యనున్న మధ్యవర్తులు అనే వాళ్ళు ఎవ్వరు అవసరం లేదు. వీళ్ళెవరు లేనప్పుడు మరి వీళ్ళ మధ్యన పోయే డబ్బు ఏదైతే మిగులుతుందో అదే డబ్బు కంపెనీ కస్టమర్కి రిటర్న్ ఇవ్వడానికి రెడీగా ఉంది. సో ఈ సిక్స్టీ పర్సెంట్ అనేది కంపెనీ రిటర్న్ ఎలా ఇస్తుంది? ఇది తీసుకోవడానికి మీకు రూపాయి కట్టే పని లేదు, ఎవరితో కట్టించే పని లేదు. కానీ ఈ సిక్స్టీ పర్సెంట్ ఎలా ఇస్తుందంటే వాస్తవానికి మార్కెట్లో వెళ్ళే సిక్స్టీ పర్సెంట్ని Vestige కంపెనీ తొమ్మిది రకాల ఆదాయంలో ఇస్తుంది. తొమ్మిది రకాల ఆదాయంలో ఇస్తుంది. కానీ ఈ ప్రోడక్ట్స్ మీరు ప్రోడక్ట్ వాడుకుంటే మీకు ఏం బెనిఫిట్ వస్తుంది అంటే, కానీ ఇవన్నీ తొమ్మిది రకాల ఆదాయం ఇస్తుంది. అవన్నీ ఇప్పుడు నేను చెప్పాను, తొమ్మిది రకాల ఆదాయం ఎలా వస్తుంది అని అయితే చెప్పను నేను. కానీ జస్ట్ మీరు యాజ్ ఏ కన్జ్యూమర్గా మీకు మీకు నచ్చ మీకు నచ్చే ఇతరులకు చెప్పడం ద్వారా మీకు ఆదాయం ఎలా వస్తుందనేది చూద్దాం. సో మీరు వాడుకోవడం వల్ల మీకు ఏం బెనిఫిట్ వస్తుంది, మీరు ఇతరులకు చెప్పడం వల్ల ఏం ఇన్కమ్ వస్తుంది అనేది నేను షార్ట్గా చెప్తాను. సో మీరు బయట తీసుకునే కిరాణా షాప్ వదిలేసి Vestige షాప్లో తీసుకోవడం వల్ల డిస్కౌంట్ అనేది టెన్ టు ట్వంటీ పర్సెంట్ వస్తుంది. క్యాష్ బ్యాక్ అనేది ఫైవ్ టు సిక్స్టీన్ పర్సెంట్ వస్తుంది. డిస్కౌంట్ అనేది మీరు ఏ ప్రోడక్ట్ కొన్నా ఇమ్మీడియట్లీ వచ్చేస్తుంది. క్యాష్ బ్యాక్ అనేది ప్రతి నెల పదో తారీఖు మీ అకౌంట్లోకి వస్తుంది. ఫైవ్ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ పర్సెంట్ వరకు వస్తుంది. ఫ్రీ ప్రొడక్ట్స్ అనేవి టెన్ పర్సెంట్ వస్తాయి. మీరు ఏ ప్రోడక్ట్ కొన్నా ఇమ్మీడియట్లీ ఫస్ట్ పర్చేజ్ వదిలేసి రీపర్చేజ్ ఆఫర్ అంటారు. ఫస్ట్ థర్టీ పీవీ తర్వాత నెక్స్ట్ ఎప్పుడు కొన్నా కానీ మీకు టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్స్ అనేటివి వస్తాయి. తర్వాత సిఎన్సి బెనిఫిట్ అంటారు. సిఎన్సి అంటే కన్సిస్టెన్సీ. మీరు ఒకసారి ఆలోచించండి, బయట షాప్లో నెల నెల కొంటారా, సంవత్సరానికి ఒకసారి కొంటారా? నెల నెల కొంటాం. అరే ఇన్ని రోజుల నుంచి మా షాప్లో కొంటారు కదండి, ఇగో దసరా వచ్చింది, దీపావళి వచ్చిందని ఎవరన్నా ఒక రెండు వేల ప్రోడక్ట్ ఇచ్చిరంటే ఇచ్చే అవకాశం లేదు. కానీ ఇక్కడ కంపెనీ ఏమంటుందంటే మీరు ఒక నాలుగు నెలలు హండ్రెడ్ పీవీ అంటారు, ఇంచుమించు ఒక మూడున్నర మూడు మూడు వేల ఆరు వందల వరకు అవుతుంది. ఒక నాలుగు నెలలు మీరు హండ్రెడ్ పీవీ ప్రోడక్ట్ తీసుకుంటే ఐదవ నెల మీకు రెండు వేల ఐదు వందల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒక్కసారి ఇరవై ఐదు వందల ప్రోడక్ట్ ఫ్రీ వస్తే బాగుంటుందా బాగుంటుందా ఒక్కసారి ఆలోచించండి. జస్ట్ ఇక్కడ కన్జ్యూమర్గా షాప్ చేంజ్ చేయడం వల్ల మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది. మరి ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చినప్పుడు ఇప్పటి వరకు మీరు తీసుకుంటున్న మార్కెట్ షాప్లో ఎలాంటి బెనిఫిట్ అయితే రావటం లేదు, కానీ మీరు Vestige షాప్లో తీసుకోవడం వల్ల ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వస్తే మార్కెట్ షాప్లో తీసుకుంటారా, Vestige షాప్లో తీసుకుంటారా? Vestige షాప్లో తీసుకుంటాం. మరి మీరు Vestige షాప్లో ప్రోడక్ట్ వాడిన తర్వాత ప్రోడక్ట్ క్వాలిటీ నచ్చింది, ప్రోడక్ట్ బెనిఫిట్ నచ్చింది, అప్పుడు మీరే వాడతారా లేదా వేరే వాళ్ళకు కూడా రెఫర్ చేస్తారా? సో ఖచ్చితంగా మీకు నచ్చిన బెనిఫిట్ వేరే వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల, ఇప్పించడం వల్ల మీకు ఇక్కడ ఆదాయం అనేది వస్తుంది. వేరే వాళ్ళకి ఇప్పించడం వల్ల డబ్బులు ఎలా వస్తుందో ఒక మోడల్ ప్లాన్లో ఇప్పుడు నేను మీకు చెప్తాను, ఒక ఎగ్జాంపుల్ మోడల్ ప్లాన్లో చెప్తాను. సో ఈ రోజు చూసుకుంటే ఒక ఫ్యామిలీ ఖర్చు అనేది నెలకి ఐదు వేల నుండి ఇరవై వేలు గిట్ట ఉండొచ్చు. ఉదాహరణకి తీసుకుందాం, ఒక నాలుగు వేల ప్రోడక్ట్ మీరు కొనుక్కున్నారనుకోండి, మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది. ఇంతకుముందు చూశారు కదా discount, cash back, free products ఇవన్నీ. ఇదే మీకు వచ్చిన ఈ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ని వేరే వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల మీకు నెలకి లక్ష రూపాయల ఆదాయం వస్తుంది. అంటే ఎంత ఎంత నెలకి లక్ష రూపాయల ఆదాయం వస్తుందంటే ఎంతమందికి రెఫర్ చేస్తారు? సో చాలా మందికి చేస్తాం. సో ఎగ్జాంపుల్ ఒక మోడల్ ప్లాన్లో చెప్తున్నా అనుకోండి, మీకు వచ్చిన బెనిఫిట్ ఒక చాలా మందికి చెప్పారు, చాలా మందిలో మీ మాట నమ్మి పది ఫ్యామిలీస్ తీసుకున్నారు. ఈ పది ఫ్యామిలీస్ కూడా వాళ్ళకి కావాల్సింది ఒక నాలుగు నాలుగు వేలు కొనుక్కున్నారు అనుకోండి, ఆ పది ఫ్యామిలీస్ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతుంది. ఈ పది ఫ్యామిలీస్ నాలుగు నాలుగు వేలు కొనుక్కోవడం వల్ల నలభై వేల టర్న్ ఓవర్ జరిగింది. ఈ నలభై వేల టర్న్ ఓవర్లో మీకు నాలుగు వేల వర్త్ బెనిఫిట్ వస్తుంది. ఆ నెక్స్ట్ ఆ టెన్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో ఇంకా తెలిసిన వాళ్ళకి టెన్ టెన్ ఫ్యామిలీస్కి రెఫర్ చేసిరు అనుకోండి, టోటల్గా హండ్రెడ్ ఫ్యామిలీస్ అవుతున్నారు. ఈ హండ్రెడ్ ఫ్యామిలీస్ వాళ్ళకి కావాల్సింది నాలుగు నాలుగు వేలు కొనుక్కోవడం వల్ల నాలుగు లక్షల టర్న్ ఓవర్ జరిగింది. ఈ నాలుగు లక్షల టర్న్ ఓవర్లో మధ్యవర్తులు పోయే ట్రెడిషనల్ మార్కెట్లో మధ్యవర్తులు పోయే సిక్స్టీ పర్సెంట్ ఏదైతే మిగులుతుందో రెండు లక్షల ఇరవై వేలు, దాంట్లో నుంచి మీకు నలభై వేల రూపాయలు ఇన్కమ్ వస్తుంది నెలకి. నెలకి నలభై వేలు వస్తే మంచి ఇన్కమా కాదా? ఒక్కసారి ఆలోచించండి. మీ పనితో పాటు చేస్తున్నారు అనుకోండి, ఒక సంవత్సరం టైం పట్టింది, మీకు నెలకు నలభై వేలు వస్తే మంచి ఇన్కమే కదా. అలాంటప్పుడు మీకు నలభై వేలు వస్తే ఈ హండ్రెడ్ ఫ్యామిలీస్ వాళ్ళకి తెలిసిన ఒక పది పది ఫ్యామిలీస్కి చెప్పినప్పుడు రెఫర్ చేస్తే ఇక్కడ టోటల్గా థౌజండ్ ఫ్యామిలీస్ అవుతున్నారు. ఈ థౌజండ్ ఫ్యామిలీస్ వాళ్ళకి కావాల్సింది ఒక నాలుగు నాలుగు వేలు తీసుకుంటే ఇక్కడ నలభై లక్షల టర్న్ ఓవర్ జరిగింది. ఇదే నలభై లక్షల టర్న్ ఓవర్ ట్రెడిషనల్ మార్కెట్లో జరిగితే ఆ మధ్యవర్తుల్లో పోయేది సిక్స్టీ పర్సెంట్ అంటే ఇరవై నాలుగు లక్షలు ఏదైతే మిగిలిందో దాంట్లో నుంచి మీకు వచ్చే ఇన్కమ్ నెలకి నాలుగు లక్షల రూపాయలు వస్తుంది. సో ఒక్కసారి ఆలోచించండి, నెలకి నాలుగు లక్షలు వస్తే, నెలకు నాలుగు లక్షల ఆదాయం వస్తే మన డ్రీమ్స్ అన్ని నెరవేరుతాయా నెరవేరాయా? ఇంత మంచి అవకాశం కల్పిస్తున్న కంపెనీ బ్యాక్గ్రౌండ్ చూద్దాం. కంపెనీ పేరు వచ్చేసి Vestige marketing private limited. Vestige company రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది, ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. కంపెనీ స్టార్ట్ అయినప్పుడు పది ప్రోడక్ట్ల నుంచి స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు నాలుగు వందలకు పైన ప్రోడక్ట్స్ న్యాచురల్ ప్రోడక్ట్ తయారు చేస్తుంది. ఆరు మంది డిస్ట్రిబ్యూటర్ నుంచి స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు నాలుగు కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. ఫస్ట్ ఇయర్ టర్న్ ఓవర్ ఐదు కోట్లుండే లాస్ట్ ఇయర్ టర్న్ ఓవర్ మూడు వేల కోట్ల కంపెనీ టర్న్ ఓవర్.
బిజినెస్ స్టార్ట్ అయినప్పుడు రెండు వేల నాలుగులో రెండే రెండు బ్రాంచ్లు ఉండేటివి, ఒకటి బిల్ ఢిల్లీ, ఒకటి బెంగళూరు. కానీ ఈరోజు నాలుగు వేలకి పైన బ్రాంచెస్ ఉన్నాయి మొత్తం. సో అన్నిటికంటే గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఇండియన్ కంపెనీ. ఇండియాతో పాటు Nepal, Dubai, Bahrain, Bangladesh, Thailand, Ghana, Ivory Coast మొత్తం ఎనిమిది కంట్రీలో పనిచేస్తుంది. ఇండియాలో స్టార్ట్ అయిన మొట్టమొదటి కంపెనీ. కంపెనీ ఫౌండర్స్ ఇక్కడ చూస్తే Gautam Bali sir, Deepak Sood sir, Kanwarbir sir, company founders వీళ్ళు, రైట్. ఇవి వచ్చేసి కంపెనీకి సమ్ సర్టిఫికెట్స్ అనమాట. సో ఇది వచ్చేసి హలాల్ సర్టిఫికెట్. దుబాయ్ లాంటి కంట్రీలో మన వెస్టేజ్ సక్సెస్ఫుల్గా గ్రోత్ అవుతుంది. సో హలాల్ సర్టిఫికెట్ ఉంది, క్వాలిటీ సర్టిఫికెట్ ఉంది, జర్మన్ సర్టిఫికెట్ ఉంది. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. మీరు ఇంకోటి చూసుకుంటే మన ఇండియాలో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు చాలా ఉంటాయి, కానీ అలా ప్రపంచం మొత్తంలో గ్లోబల్ చూసుకుంటే చాలా ఉంటాయి. ఇంకా ఆ గ్లోబల్ హండ్రెడ్ గ్లోబల్ హండ్రెడ్ కంపెనీల్లో తెల మన ఇండియా నుంచి ఏదైనా కంపెనీ ఉంది అంటే అది ఒకటి వెస్టేజ్ మాత్రమే. అది గిట ముప్పై ఆరవ స్థానంలో ఉంది. సో ఒక్కసారి ఆలోచించండి, ఎంత పెద్ద గొప్ప కంపెనీ గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నాం. సో వెస్టేజ్లో ప్రోడక్ట్స్ వచ్చేసి చాలా రకాల ఫోర్ హండ్రెడ్ ప్లస్ ప్రొడక్ట్స్ ఉంటాయని చెప్పాం కదా. దాంట్లో హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, హెల్త్ ఫుడ్ ఉంటుంది, అగ్రికేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి, home care and oral care products ఉంటాయి, పర్సనల్ కేర్ ఉంటాయి, ఇంకా లైఫ్ స్టైల్ ప్రొడక్ట్స్ అంటే air purifier, water purifier సంబంధించి చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, రైట్. సో వెస్టేజ్ అయితే టర్న్ ఓవర్ మీద ఇన్కమ్ ఇస్తుంది, కానీ ఇక్కడ మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు అంటే ఇక్కడ మీకు ఎవరైతే ఈ లింక్ పంపించారో, ఈ బిజినెస్లో ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేశారో అతన్ని మీకు అప్లైన్ అంటారు. మీ upline plus winning team. Winning team అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీకు ఒక మొబైల్ యాప్ ఉంటుంది, దాంట్లో లక్షల్లో సంపాదించే వాళ్ళు ఏ విధంగా ఈ బిజినెస్లో ముందుకు ఎదగాలి అనేది వాళ్ళ ట్రైనింగ్స్ ఉంటాయి, టీచింగ్స్ ఉంటాయి, పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ బుక్స్ ఉంటాయి, ఆడియోస్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి, సెమినార్స్ ఉంటాయి. సో ఈ విన్నింగ్ టీమ్ని ఫాలో అయితే మీరు చాలా ఫాస్ట్గా ఈ బిజినెస్లో గ్రోత్ కావచ్చు అనమాట, రైట్. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇలాంటి మీటింగ్స్ ఉంటాయి. ఎవ్రీ వన్ ఇయర్కి ఒక పెద్ద ఫ్యా ఫ్యామిలీ యూనియన్, ఒక గోకర్ణ అనే మీటింగ్స్ ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే మా గ్రేట్ అప్లైన్ ఇందిరాగాంధీ ప్రియదర్శిని అవార్డు గ్రహీత, మోటివేషనల్ స్పీకర్, డాక్టరేట్ వచ్చింది. సో ఒక ఆథర్, బుక్స్ రాస్తారు sir. So S P doctor S P Bharil sir and family. So ఇక్కడ చూసుకుంటే సార్ ఈ వెస్టీజ్ నుంచి తీసుకున్న నాలుగు కార్లు ఉన్నాయి. దాంట్లో ఒక పోర్షే కార్ ఉంది. ఈ పోర్షే కార్ అనేది కోటి యాభై లక్షలు. సో కోటి యాభై లక్షలు అంటే మీరు తెలుసు, బయట ఒక ఏనుగుని కొనడం ఈజీ కానీ దాన్ని మేపడం కష్టము. అదే విధంగా లగ్జరీ వెహికల్ తీసుకోవడం అనేది ఈజీ, కానీ దాన్ని మెయింటైన్ చేయాలంటే లక్షల్లో కావాలి. అందుకంటే చాలా మంది అవకాశం ఉన్న లగ్జరీ వెహికల్ తీసుకోవాలంటే ఆలోచిస్తారు, కానీ వెస్టీజ్లో డిసైడ్ అయితే ఐదు సంవత్సరాల్లో లగ్జరీ వెహికల్ తీసుకోవచ్చు అనమాట.
ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు ఎవరైతే లీడర్స్ కనిపిస్తున్నారో వీళ్ళు తెలంగాణ నుంచి ఇక్కడ ప్రతి ఒక్క లీడర్ నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఇన్కమ్ సంపాదిస్తున్న వ్యక్తులు. ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క లీడర్ మీకు కనిపిస్తున్నారు, తెలంగాణ, ఆంధ్ర నుంచి, ఏపీ నుంచి ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళందరూ నెలకి నాలుగు లక్షల నుంచి పదిహేను లక్షలు ప్రతి నెల ఇన్కమ్ తీసుకుంటున్నారు, రైట్? సో ఇక్కడ చూసుకుంటే మంజుష్కా అండ్ రాజేందర్ జిత్కర్. సో ఈ బిజినెస్లో ఉన్న ఫ్యామిలీ సెక్యూరిటీ ఏందో ఒకసారి చూద్దాం. సో సార్ వచ్చేసి కరోనా వచ్చిన వన్ ఇయర్ తర్వాత చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు Vestige నుంచి ఆయనకు వచ్చే ఇన్కమ్ ఎంత అంటే ఆరు లక్షల ఇరవై ఐదు వేలు. కానీ ఒక్కసారి ఆలోచించండి, డబ్బులు సంపాదించే వ్యక్తి భూమి మీదకి వెళ్ళిపోయిందంటే డబ్బులు వస్తాయా? వాళ్ళ ఫ్యామిలీ కంప్లీట్గా జీరో అయిపోతారు. కానీ ఇక్కడ Vestige ఉన్న గొప్ప అవకాశం ఏంటంటే మూడు తరాల వరకు ఇన్కమ్ వస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. సార్ వెళ్ళినప్పుడు భూమి మీదకి చనిపోయినప్పుడు ఆయనకు వచ్చే ఇన్కమ్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలు అయితే ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీకి తొమ్మిదిన్నర లక్షలు వస్తున్నాయి. ఎందుకంటే సార్ కింద ఉన్న నెట్వర్క్ ఏదైతే ఉందో, సార్ ఏదైతే నెట్వర్క్ బిల్డ్ చేశారో, సార్ వెళ్ళిపోయారని పళ్ళు తోమడం, స్నానం చేయడం ఆపేస్తారా? వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళ డ్రీమ్ గురించి వాళ్ళు పని చేస్తారు. అలా టర్న్ ఓవర్ పెరుగుతుంది, ఇన్కమ్ వస్తుంది. ఎప్పటి వరకు వస్తుందంటే మూడు తరాల వరకు. ఇప్పుడు సార్కి వచ్చే ఇన్కమ్ సార్ కొడుకు పేరు మీదకి వచ్చేసింది, తర్వాత వాళ్ళ పిల్లల పిల్లల వరకు వస్తుంది. ఈ సార్ నెట్వర్క్ బిల్డ్ ఏదైతే చేసిండో అది మూడు తరాల వరకు వస్తుంది అనమాట ఇన్కమ్. అంత గొప్ప అవకాశం మనకు ప్యాసివ్ ఇన్కమ్, రైట్? సో ఇక్కడ చూసుకుంటే మనం ఒక టైం, మనీ, సెక్యూరిటీ, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని మీరు ఇది ఇది అర్థమైందంటే మీకు జీవితంలో అన్ని అర్థమైపోతాయి. సో ఈరోజు చూద్దాం, ప్రొఫెషన్ ప్రకారం చూసుకుందాం. ఒక ప్రొఫెషన్, అక్కడ టైం, మనీ, సెక్యూరిటీ. ఒక అన్ఎంప్లాయ్ అంటే జాబ్ లేని వ్యక్తి, జాబు చేయనటువంటి వ్యక్తి, ఆయన దగ్గర టైం చాలా ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రీగా ఉంటాడు. డబ్బులు ఉంటాయా ఆయన దగ్గర? నో, డబ్బులు ఉండవు. సెక్యూరిటీ ఉంటుందా? సెక్యూరిటీ అంటే ఏంది అంటే ఆయన చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఇన్కమ్ వస్తుందా అంటే లేదు. అంటే ఆయన చేసే పని చేయకుంటే డబ్బులు రావు. ఒక జాబ్ చేసే వ్యక్తి చూద్దాం. జాబ్ చేసే వ్యక్తి దగ్గర టైం ఉంటుందా అంటే చాలా కష్టం. పొద్దున పరిగెత్తాలి, మళ్ళీ రాత్రికి రావాలి, తినాలి, పండుకోవాలి, మళ్ళీ పొద్దున్న లేకి మళ్ళీ పరుగులే పరుగులు, టైం అస్సలు ఉండదు. పోనీ డబ్బులన్నీ ఉంటాయా అంటే డబ్బులు గిట్ట మీరు చూస్తున్నారు, డబ్బులు గిట్ట సరిపోవు. దాంట్లో నేను వింటాను పైలా హప్తా గరం గరం, నేను గిట్ట జాబ్ చేశాను కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తున్నా. పైలా హప్తా గరం గరం అంటే జీతం రాగానే జేబు గరం గరం ఉంటుంది. దూసరా హప్తా నరం నరం, కమిట్మెంట్స్ ఉంటాయి, అన్ని కట్టేస్తాం, డబ్బులు అయిపోతుంటాయి కాబట్టి జేబు మెత్తగా అయిపోతుంది. తీసరా హప్తా బేషరం అంటే మూడో వారం వచ్చేసరికి డబ్బులు ఉండవు, ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే వేరే వాళ్ళని అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఎంత చెట్టుకు అంత గాలన్నట్టు అది ఎంత నన్ను ఇన్కమ్ ఉండను అంత ఉండనే ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళ దగ్గర టైం లేదు, నా డబ్బులు లేవు, సరిపోను, సెక్యూరిటీ లేదు. మళ్ళా ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చి ఒక రెండు నెలలు జాబ్కి వెళ్ళకుంటే ఇన్కమ్ వస్తుందా? జీతం ఇస్తారా బాస్? మన ప్లేస్లో ఇంకో ఎంప్లాయీ వచ్చేస్తాడు అక్కడ, అంటే సెక్యూరిటీ లేదు. ఒక బిజినెస్ చేసే వ్యక్తి దగ్గర చూసుకుంటే కనుక టైం అస్సలు ఉండదు ఆయన దగ్గర కూడా, కానీ మనీ ఉంటుంది, డబ్బులు చాలా ఉంటాయి. మరి ఫ్యామిలీ సెక్యూరిటీ ఉందా అంటే నో సెక్యూరిటీ. ఈరోజు మనం చేస్తున్న బిజినెస్లో మనం మైనస్ అయితే బిజినెస్ మొత్తం జీరో. అదే మీరు వెస్టీజ్ విత్ విన్నింగ్ టీమ్తో చేస్తున్నారనుకోండి, టైం మీ చేతుల్లో ఉంది. ఈరోజు ఎగ్జాంపుల్ నన్నే తీసుకోవచ్చు. నేను ఒకప్పుడు క్యాబ్ డ్రైవర్గా పనిచేసినప్పుడు రోడ్ల మీద తిరిగే వ్యక్తిని, ఈరోజు నాకు టైం అన్లిమిటెడ్, నాకు ఎవరు బాస్ అనేవాళ్ళు లేరు. మనీ మనీ గురించి మీకు ఆల్రెడీ తెలుసు, ఇంచుమించు నా highest income thirty lakhs plus ఉంది, థర్టీన్ ల్యాక్స్ ప్లస్ ఉంది. సో ఈరోజు డబ్బులు డబ్బుల గురించి ఆలోచించాల్సిన పని లేదు. సెక్యూరిటీ మీరు ఇంతకుముందే చెప్పారు, రా చూశారు, రాజేందర్ జిత్కర్ గారు భూమి మీదకి వెళ్ళిపోయినా కానీ ఆయనకు డబ్బులు వస్తున్నాయి. సో ఈరోజు నేను ఉన్నా లేకపోయినా ఫ్యామిలీకి మూడు తరాల వరకు ఇన్కమ్ వస్తుంది. వెస్టేజ్ విత్ విన్నింగ్ టీమ్ మీకు టైం ఉంది, తర్వాత మనీ ఉంది, ప్లస్ సెక్యూరిటీ ఉంది. సో చాలా అద్భుతమైన అవకాశం. సో లాస్ట్లో నేను ఒక ఐదు క్వశ్చన్లు అడుగుతాను, ఒక రెండు మూడు క్వశ్చన్లు అడుగుతాను. సో ఒక్కసారి ఆలోచించండి, చాలా క్షుణ్ణంగా ఆలోచించండి. మీరు గత ఐదు సంవత్సరాలలో మనం డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, కుటుంబ భద్రత కోసం మరియు ఆర్థిక స్వేచ్ఛ కోసం ఏం చేశాం? ఆ సంవత్సరాలలో మనం ఏమ ఏమి పొందాం? రాబోయే ఐదు సంవత్సరాలు ఎలాగైనా గడిచిపోతాయి, చూస్తూ చూస్తూ ఐదు సంవత్సరాలు అట్లనే వెళ్ళిపోతాయి. కానీ మీరు ఈ అవకాశాన్ని తీసుకొని సిస్టమ్ ప్రకారం పనిచేస్తే మీరు ఇవన్నీ పొందవచ్చు, ఇవన్నీ మీరు పొందవచ్చు. ఇక ఈ అవకాశం వినియోగించకపోతే, ఈ అవకాశం మీరు వినియోగించకపోతే మనం ఎలా ఉన్నామో అలాగే ఉంటాం. ఎందుకంటే ఏదైతే జాబ్ చేస్తున్నామో అదే జాబ్ చేస్తాం, ఏదైతే శాలరీ వస్తుందో అదే శాలరీ వస్తుంది. లైఫ్లో పెద్దగా ఛాన్స్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ లేవు. కానీ ఈ అవకాశం వినియోగించుకుంటే మీ కలలన్నీ నెరవేరుతాయి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఈ అవకాశం మీరు వినియోగించుకుంటే మీ కలలన్నీ నెరవేరుతాయి. ఈ ఇరవై ఒక్క సంవత్సరాల సంస్థ మీకు సహాయం చేస్తుంది మరియు మీకు ఎడ్యుకేషన్ సిస్టమ్ మీ మీకు మద్దతు ఇస్తుంది. కలిసి మనం పని చేద్దాం మరియు ఎన్నో సాధిస్తాం. మేమున్నాం, మొత్తం టీం ఉంది మీకు సపోర్ట్ చేయడానికి. ఒక మంచి డిసిషన్ తీసుకోండి, మేమున్నాం మీకు సపోర్ట్ చేయడానికి. ఎవరైతే మీకు లింక్ పంపించారో వాళ్ళతో మాట్లాడండి, ఎవరైతే వెస్టేజ్ గురించి చెప్పారో వాళ్ళతో మాట్లాడి స్టార్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు. ఎందుకంటే చాలా మంది ఇక్కడ చాలా మంది ప్రొఫెషన్లో ఉన్న ప్రతి ఒక్క ప్రొఫెషన్ వాళ్ళు ఇక్కడ సక్సెస్ అవుతున్నారు. అందరికీ అదే అవకాశం ఉంది. So thank you, wish you wealth. Back.